కదలి రండి మున్నూరు కాపు బిడ్డలారా, కథనానికి కదలాలి ఒక్కటై మనమంతా.
ఎన్నాళ్ళని ఎన్నేళ్ళని అణిగి మణిగి ఉంటావు, ఇక అధికారం సాధించగా అడుగు వేయు ముందుకు.
అధికారం సాధించగా అడుగు వేయు ముందుకు.
అధికారం సాధించగా అడుగు వేయు ముందుకు. అధికారం సాధించగా అడుగు వేయి ముందుకు.
జై కాపు బిడ్డ,
జయ హో కాపు బిడ్డ, జయ హో మున్నూరు కాపు బిడ్డ.
కదలి రండి మున్నూరు కాపు బిడ్డలారా, కథనానికి కదలాలి ఒక్కటై మనమంతా.
ఒక్కటై మనమంతా.
రైతులకు ఆ పంట పండించి వాల్యూ అడిషన్ ఇప్పుడు ఎంఎస్సి ఇటువంటితోని మనం కొన్ని స్కీమ్స్ మనం చేసి వాళ్ళకు కారం బిల్లులు కానీ పచ్చళ్ళు కానీ ఇవన్నీ తయారు చేసి మనకే రైతులకు ఇస్తే చేయడానికి అవకాశం ఉంది. మన సెంట్రల్ గవర్నమెంట్తో కొంత మనం కోఆర్డినేట్ చేసి రైతులకు అటువంటి స్కీమ్స్ ఇప్పించి కొంత డెవలప్ చేయాలనేది మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇప్పుడు మున్నూరు కాపు మహిళా mutual aid consumer cooperative society ఉంటే 33 డిస్ట్రిక్ట్స్ పెట్టినాం.
హ్మ్.
దాంట్లో 21 మెంబర్స్ డైరెక్టర్లను చేసినాం. ఇప్పుడు అన్నగారు చైర్మన్ గారు అంటే వీళ్ళంతా వాళ్ళ భార్యలు డైరెక్టర్లు.
లేదు. హ్మ్.
ఇక్కడ దాకా ఆడపిల్లలు దొరకలేక ప్రతినిధి బృందం అంటే మేము ప్రతినిధి బృందం కలవనీకి వచ్చినాము.
ఆ! ఆ!
పర్వతం సతీష్ గారు, అట్లా చిందం మహేందర్ గాని, పెండల సంపత్ జయశేఖర్ భూపాల్ గారు కానీ, ఉప్ప రవీందర్ గారు, మిస్సెస్ పద్మ గారు డైరెక్టరే.
హ్మ్. వాళ్ళ వైఫ్.
ఆ తర్వాత సీను మన పార్టీ
హ్మ్.
కిసరం
వర్కర్
హ్మ్. హ్మ్.
ఆయన.
మిడివెల్లి సంపత్, మట్టి బాలరాజు వీళ్ళంతా వేరియస్ డిస్టిక్ ఉన్నారు.
హ్మ్.
హ్మ్.
మొన్న ప్రమాణ స్వీకారం ఆర్ శ్రీనివాస్ గారితో చేయించినాము.
హ్మ్.
కలుద్దామని వస్తే నిన్న ఆయన పాపం గిరిరాజ్ సింగ్ టెక్స్టైల్స్ మినిస్టర్ అయితే ఒకరు కలిసినాం,
ఆ! హౌస్‌లో ఉండే నిన్న. మరి కలిసిండా?
అటు ఇటు ప్రయత్నం చేసినాం. ఈ ఏమని ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్ని అడుగుతున్నారు.
హ్మ్.
ఇక మనకేమో మధ్యాహ్నమే మనం బయటకు వీసా చంద్ర గారిని వస్తాం ఒకసారి వచ్చి మనం ఏమనుకున్నాం అంటే government of India subsidy schemes ఏమున్నాయో రైతులకు అందించాలని మెయిన్ ఉద్దేశం.
ఇవాళ రారు. ఇవాళ రేపు.
33 డిస్ట్రిక్ట్స్ రిజిస్టర్ చేసినాం. మొత్తం 33 డిస్ట్రిక్ట్స్ రిజిస్టర్ చేసినాం. కమ్యూనిటీకి ఎక్కడో అక్కడ ఎన్ని రోజులు అన్ని సొల్లు కబుర్లు సొల్లు మాటలు అంటే సంఘాలు పెట్టి ఏం చేస్తున్నా ఏం చేస్తలేం అంటే మనకు ఆర్థికంగా వాళ్ళ అభివృద్ధి పనిచేసి ఇంతవరకు ఏ సంఘం చేయలేదు. అయితే మన కొత్త కాన్సెప్ట్తో ఏమనుకున్నామంటే కొద్దిగా ఏదన్నా ఒక చిన్న స్కీమ్స్ ఇప్పుడు petrol pump cooperative society petrol pump gas agencies ఒక గ్యాస్ ఏజెన్సీ ఒక పెట్రోల్ పంప్ ఇచ్చిన సొసైటీకి ఇప్పిస్తే కొంత మనకు ఆ సొసైటీ ద్వారా ఉన్న కుటుంబాలు బతుకుతాయి. ఒక సింగిల్ వ్యక్తి బతికేదానికన్నా ఒక సొసైటీ బతికేదానికి ఒక ఆలోచనతో చేసిన పూర్తి.
ఖచ్చితంగా ఈరోజు మేము కూడా బీసీలలో మున్నూరు కాపులుగా మేమేదైతే ఉద్యమాన్ని మా సాయశక్తులు ప్రయత్నం చేస్తున్నాం, ఆ ప్రయత్నాన్ని మా ఉగ్రసింగ్ కావచ్చు, ఇంకొంతమంది ఇక్కడ వచ్చిన నాయకులు మా పెండల సంపత్ గారు కానీ, అదే చింత మహేందర్ గారు కానీ, అదేవిధంగా మిడివెల్లి సంపత్ కానీ, మా న్యాయవాదుల సంఘం మన శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా సతీష్ కానీ, మా అరుణక్క కానీ, ఈ విధంగా కొంత బీసీలలో చైతన్యం చేస్తున్నారు. క్రమంలోనే మున్నూరు కాపులలో కూడా ఈ వైపు ఏదైతే బీసీ ఉద్యమం వైపు మళ్లించాలనే ప్రయత్నంలో భాగంగా మేము కూడా ముందుకు మీ వెంబడి మీ బాటలో మీ నడకలో కలిసి వస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.
జై. గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో సర్పంచ్ కనుక ఫస్ట్ మనం గెలిపించుకున్నట్లయితే అక్కడి నుంచే బీసీ నినాదం అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఆ మార్పు అనేది అక్కడి నుంచే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి అయినా సరే బీసీలు బీసీలుగా ఎక్కడైతే నిలబడతారో వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటూ.
ప్రతి పోరాటంలో బీసీలకు అన్యాయం జరిగింది. ఎప్పుడు మనము ఆధిపత్య కులాలకు, అగ్రవర్ణాలకు వాళ్ళ పల్లకి మోసే పోయిలానే వెళ్ళిపోతున్నాం. కులగణన కనుక చక్కగా జరిగినట్లయితే మనమెంతో మనకంత వాటా మనకు దక్కుతుందని ఈ సభాముఖంగా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.